సుఖేశ్వర్ ఎలాగైనా వర్ణికను రక్షించాలి. మాయాధర్ మంచివాడు కాదని వర్ణికకు ఎలా చెప్పాలి అని ఆలోచించి ఒక ఆలోచన వచ్చింది. వర్ణిక చూసే విధంగా చేతితో సైగ చేసి చెప్తుంది. ఏదో కదులుతుంది. సీతాకోక చిలుక చూస్తుంది. రామచిలుక కళ్ళతో సైగ చేసి చెప్తుంది. ఏంటి సుఖేశ్వర్ కళ్ళతో సైగ చేసి చెప్తున్నాడు? మాయాధర్ నమ్మొద్దని. అతను చాలా మంచివాడు, అన్ని ఊసరవెల్లిలాగా కాదు. మాయాధర్ ఎంతో చక్కగా మాట్లాడుతున్నాడు. వర్ణిక మనసులో అనుకుంటుంది, అంతేలే, తనతో స్నేహంగా ఉండి ఇప్పుడు మాయాధర్తో స్నేహంగా ఉంటున్నాను కదా, అందుకే అలా చెప్తుంది. ఈలోపు మాయాధర్ వర్ణిక పరధ్యానంలో ఉండడం చూసి ఇదే అదునుగా వర్ణికను అమాంతం తినేయొచ్చు. మాయాధర్ పెద్దగా నోరు తెరవగానే సుఖేశ్వర్ అంటాడు,
రంగులు మార్చే మాయాధర్ని నమ్మొద్దు వర్ణిక, ఎగిరిపో వర్ణిక, ఎగిరిపో.
సీతాకోక చిలుక సుఖేశ్వర్ చెప్పిన మాట వింటుందా లేకుంటే మాయాధర్ నోటికి ఆహారం అవుతుందో తెలుసుకోవాలంటే పార్ట్ ఫోర్ చూడండి.